Ipl చరిత్రలో అత్యధిక పరుగుల రికార్డును రోజుల వ్యవధిలోనే బద్దలు కొట్టిన ఘనత సన్ రైజర్స్ హైదరాబాద్ది. పవర్ ప్లేలో బ్యాటింగ్ ఎలా చేయాలో క్రికెట్ ప్రపంచానికి సరికొత్త విధానాన్ని పరిచయం చేసింది. బెదురులేని బ్యాటర్లతో పరుగుల వరద పారించి సునాయాస విజయాలు సాధించింది. కానీ ఛేదనలో మాత్రం SRH బలహీనంగా కనిపిస్తోంది. ఈ సీజన్లో సొంత మైదానంలో csk తో జరిగిన మ్యాచ్ మినహా చేజింగ్లో సన్ రైజర్స్ గెలవలేకపోయింది. అంతేగాక second innings S R H batting approach కూడా భిన్నంగా ఉంది. ఐదు మ్యాచ్ల్లో మొదట బ్యాటింగ్ చేసిన మన తెలుగు జట్టు పదకొండు పాయింట్ సెవెన్ సిక్స్ ఎకానమీ రేట్తో పరుగులు చేసింది. ఏకంగా డెబ్బై ఆరు సిక్సర్లు బాదింది. కానీ నాలుగు మ్యాచ్ల్లో రెండో ఇన్నింగ్స్లు ఆడిన హైదరాబాద్ జట్టు ఎనిమిది పాయింట్ ఏడు ఆరు ఎకానమీ రేట్తో స్కోర్ సాధించింది. ముప్పై ఆరు సిక్సర్లే కొట్టింది. మరోవైపు SRH వరుసగా రెండు మ్యాచ్లు కోల్పోయింది. ఉప్పల్లో rcb, చపాక్లో csk చేతిలో ఘోర పరాజయాన్ని చవిచూసింది. పాయింట్ల పట్టికలో నాలుగో స్థానానికి పడిపోయింది. హైదరాబాద్ జట్టు టాప్ ఫోర్లో ఉన్నప్పటికీ ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా ఉంచుకోవాలంటే తిరిగి తప్పక గెలుపు బాట పట్టాలి. ఈ నేపథ్యంలో సొంత మైదానంలో గురువారం రాజస్థాన్ రాయల్స్తో జరగనున్న మ్యాచ్లో విజయం సాధించాలని సన్ రైజర్స్ కసితో రగిలిపోతుంది. ఇక తుది జట్టు వ్యూహాల్లో స్వల్ప మార్పులు చేయాలని భావిస్తోంది. ఆది నుంచి ముగింపు వరకు అందరూ దూకుడుగా విధానమే అవలంబించకుండా సందర్భాన్ని బట్టి బ్యాటింగ్ చేయాలని భావిస్తోంది. ప్లాన్ ఏ ప్రకారం మునుపటిలానే అటాకింగ్ గేమ్ ఆడాలని నిర్ణయించుకుంది. ఒకవేళ పవర్ ప్లేలోని ఓపెనర్లు కోల్పోతే ఎయిడెన్ మార్కరంతో కీలక భాగస్వామ్యాలు నెలకొల్పేలా ప్లాన్ బిని సిద్ధం చేసింది. ఇక Abhishek Sharma, Travis Head, Aiden Markram, Heinrich Klaasen, Nitish Reddy, Abdul Samad, Shahbaz Ahmed, Pat Cummins, Bhuvneshwar Kumar, Jaydev Unadkat, T Natarajan తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. అప్పటికి ప్లాన్ బి విఫలమైతే హెన్రిచ్ క్లాసెన్, షాబాజ్ అహ్మద్ సంయమనంతో ఆడుతూ ఆఖర్లో చెలరేగేలా ప్లాన్ సిని రచించింది. మొత్తంగా మొదట బ్యాటింగ్ అయినా చేజింగ్ అయినా వికెట్లను ఈజీగా సమర్పించుకోకుండా ప్రణాళిక ప్రకారం హిట్టింగ్ చేయాలని సన్ రైజర్స్ ప్లాన్ చేస్తోంది. కీలక బౌలర్లను వదిలి లయ తప్పిన బౌలర్లను లక్ష్యంగా ఎంచుకోవాలని భావిస్తోంది. రెండు వందల యాభై ప్లస్ స్కోర్లను కూడా నీళ్లు తాగినంత అలవోకగా బాదేసే ఆరెంజ్ ఆర్మీ ఎక్కడా తమ మీదకు వచ్చి పడుతుందో అని అపోజిషన్ టీమ్స్ వణుకుతున్నాయి. అయితే ఇదంతా ఈ సీజన్ ఫస్ట్ హాఫ్ వరకు జరిగిన స్టోరీ. సెకండ్ హాఫ్ మొదలైందో లేదో కమిన్స్ సేనను వరుస పరాజయాలు పలకరించాయి. rcbతో పాటు చెన్నై సూపర్ కింగ్స్ చేతుల్లో ఓటములతో టీం కాస్త డీలా పడింది. ఓటమి కొరల్లో నుంచి జట్టును బయటపడేలాన్నా, ప్రత్యర్థి వ్యూహాలను చిత్తు చేయాలన్నా నికాసైన కెప్టెన్ ఉండాలి. సన్ రైజర్స్లో అలాంటి సారథి ఉన్నాడు. ప్యాట్ కమిన్స్ రూపంలో తెలివైన బలమైన నాయకుడు ఆరెంజ్ ఆర్మీలో ఉన్నాడు. SRH వరుసగా రెండు మ్యాచ్ల్లో ఓడిపోతే జట్టు పనైపోయిందని ఇక అస్సాంకే అంటూ సోషల్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. కొందరు సొంత అభిమానులు కూడా ఇక హైదరాబాద్ కోలుకోవడం కష్టమే అంటున్నారు. కానీ ప్యాట్ కమిన్స్ టీంలో ఉన్నాడని, ఇలాంటి కఠినమైన పరిస్థితుల్లో నుంచి టీంను గట్టెక్కించడం అతనికి వెన్నతో పెట్టిన విద్యని SRH టీం భావిస్తోంది. మరి కీలకమైన పదవ మ్యాచ్లో SRH విజయం సాధిస్తుందా లేదా అన్నది చూడాలి.